మనకి ఇక్కడ గేట్ వచ్చింది. సో గేట్ దగ్గర మనకి ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది. లేదు అనుకున్నప్పుడు ఇక్కడ కూడా ఈ విధంగా మనం అండర్ గ్రౌండ్లో సంపుని మనం చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ సంపు నిర్మాణం కూడా పిల్లర్సు పోటు లేకుండా ఏర్పాటు చేసుకోవాలి అని వాస్తుశాస్త్రం చెప్తున్నది. అలాగే ఇంటి గర్భాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇంటి సంపు నిర్మాణం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది ఇంటి గోడ, ఈ గోడకి దాటి అంటే ఇలా రాకూడదు ఎప్పుడూ కూడా. ఇలా వస్తే దోషము, కాబట్టి ఇలా రాకూడదు. మనం ముఖ్యంగా మీరు గమనించుకోవాలి, ఇది ఈ, ఈ మాదిరిగానే ఇలా లోపలగానే ఉండాలి. ఈ లోపలగా ఉండటం మూలకంగా మనకి ఈ జాగాకి ఇది సమానంగా కింద కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. కాబట్టి ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది కింద వేసేటువంటి ఈ ఇంటికి నిర్మాణం చేసిన ఏదైతే కింద మనం బేస్మెంట్ అంటామో ఆ బేస్మెంట్ దాటి వచ్చినప్పుడు పూర్తి సంపు యువతల వైపునన్నా ఉండాలి, లేకపోతే పూర్తిగా సంపు అవతల వైపునన్నా ఉండాలి. కాబట్టి అది ముఖ్యంగా ఇది చాలా పరమ రహస్యమైనటువంటి విషయం.